నేను వడియాలు, గుడ్లు, వంకాయ టమాటాతో కలిపి నేను కూర వండుతున్నానండి. ఇవి చాలా బాగుంటుంది కూర, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇవి మినప వడియాలండి. ఇవి మార్కెట్లో కూడా దొరుకుతాయి. మనం మినపప్పుని నానబెట్టుకొని రుబ్బుకొని మనం ఎండలో పెట్టుకుంటే ఇలా వడియాలు అవుతాయండి. ఇవి వీటిని వడియాలు అంటారు, మినప రుబ్బు వడియాలు. ఇవి వడియాలు నేను వంకాయలు, టమాటీలు కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఉడకబెట్టి పెట్టుకున్నాను. గుడ్లు గుడ్లు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కారము, పసుపు, ధనియాల పౌడర్, ఎల్లుల్లిపాయలు, అల్లము, యాలకి పళ్ళు, లవంగిలు, సరిపోయినంత ఉప్పు, కొంచెం నూనె అండి. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను వడియాలు గుడ్లు కూర ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఇందులోని రెండు వెల్లుల్లిపాయలు, అల్లం, యాలకి పళ్ళు, రెండు రెండు యాలకి పళ్ళు, నాలుగు లవంగిలు వేసుకొని దంచుకోవాలి. ఇది ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ముందుగా మనం ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ మరిగిన తర్వాత నేను ఈ వడియాల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ minapa vadiyalu ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఇవి ఇంకా తీసుకోవాలి, పక్కకు తీసుకొని. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని గుడ్లను నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు గుడ్లను కూడా కొంచెం లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను దంచి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, దీన్ని కళాయిలో వేసుకో. ఇప్పుడు ఇందులో ఈ అల్లం వెల్లుల్లిపాయ దంచి లవంగీలు యాలకులు కలిపి దంచుకున్నాం కదా, ఇది వేసుకున్నాను. కొంచెం నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు బాగా వేగాయి కదండి. ఇప్పుడు నేను రెండు టమాటీ పళ్ళు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ టమాటీ పళ్ళను కూడా వేసుకుంటున్నాను.
ఈ టమాటీ పళ్ళు బాగా మగ్గాలండి. ఇప్పుడు నేను మూత పెట్టుకొని మగ్గనిస్తున్నాను. ఇప్పుడు మూత తీసుకొని టమాటీ పళ్ళు కొంచెం మగ్గాయి కదండి. ఇప్పుడు ఈ టమాటీ పళ్ళు మగ్గిన తర్వాత నేను వంకాయ ముక్కల్ని కడిగి పెట్టుకున్నాను. ఈ వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. నీటిలో ఉంటే నల్లగా అవ్వవండి వంకాయలు, అందుకు నేను నీటిలో వేసి తీసాను. ఈ వంకాయల్ని కూడా బాగా మెత్తగా ఉడకాలి. వంకాయలు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఇవి బాగా ఉడికాయి కదండి. ఇప్పుడు ఇందులో నేను గుడ్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం, ధనియాల పౌడర్, కొంచెం పసుపు, తగినంత సాల్ట్, ఇవి కొంచెం ఇలా కలుపుకోవాలి. ఇది ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు వేపి పెట్టుకున్న వడియాలని కూడా చూసారు కదా, ఈ వడియాలు నేను ఇంకే గరం మసాలాలు వేయట్లేదండి. ఇది బాగా వేపిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవడమేనండి. నేనేం పెద్ద మసాలాలు పౌడర్లు అవి ఎక్కువ వేయట్లేదు. ఒకసారి ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది కూర. ఇప్పుడు కొంచెం, ఎందుకంటే ఉడకటానికి కొంచెం నీళ్ళు ఎక్స్ట్రా వేసుకోవాలండి. వేసుకొని ఇది ఇంకా మనం ఉడికించుకోవాలి. నేనైతే ఏవి గరం మసాలా పౌడర్లు ఏవి వేయలేదు, కొంచెం ధనియాల పౌడర్ వేసానండి. ఇది దగ్గరికి బాగా ఉడకాలి, ఎందుకంటే మనం వడియాలు వేపేసి వేసాం కదా, అవి కూడా ఉడకాలండి. ఇవి బాగా దగ్గరికి ఉడికిన తర్వాత ఇంకా దించేయడమేనండి. ఎంతో రుచికరమైన ఈ మినపపిండి వడియాలు గుడ్లు కూరండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.